တယ်လို့လည်းမှတ်တာပေါ့။အဲဒါနဲ့တော့ပြန်သွားရအောင်။ Kalau <susuruh> belum número por le <coughs> हाँ, बेस कंपटीशन, नामाय बेस। आउच बेस। ओके ओके। आह तस्वीर देख लीजिए। किसी और नेहा की जगह थी है? नहीं नहीं चुप रहने का मार्केट। इसीलिए तो बिल्कुल नहीं। यार ओके ओके। ये अन्य लोग हैं ओके। पार्टी को पार्टी को। untuk <laughs> <laughs> kita <laughs> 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 ఈరోజు మన మరో ఏడులో డాక్టర్ శ్రీనివాస్ గారు మొత్తమే డాక్టర్ లక్ష్మి గారు శ్రీ హాస్పిటల్ అని మతలించి హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది మొదలు పెట్టడం జరిగింది శ్రీనాథ్ గారు అంతకుముందులా వెన్ను ఆర్బేటిక్స్ డిపార్ట్మెంట్ మనం సో సొంతంగా ఇక్కడ అరవై ఏడు రూపాయలు శ్రీ హాస్పిటల్స్ మొదలు పెడతా ఉన్నాడు సో హాస్పిటల్ ఇద్దరు ఇద్దరు బ్రాంచ్లు కూడా బాగా జరగాలని ఇలాంటి శ్రీనార్లు హాస్పిటల్ పెద్దగా తీసుకోవాలని అలాగే పేషెంట్స్ బాగా సర్వీస్ చేస్తూ అందుబాటులో ఉన్న పేరుతో సర్వీస్ చేయాలని తను స్టార్ట్ చేస్తూ ఉన్నాడు ఇది బాగా జరగాలని కోరుకుంటూ అలాగే హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మన ఐఎంఏ ప్రముఖులు మన మణిబాబు గారు శివసీతారామయ్య గారు అతనికి మన వీరే చౌదరి గారు మన జయశేఖర్ గారు జయశేఖర్ గారు వీరే చౌదరి గారు స్టేట్ ఐఎంఏ ముఖ్యులు మన టౌన్ ఐఎంఏకి మన మణిబాబు గారు అని శివ గారు వాళ్ళు ముఖ్య వాళ్ళ వాళ్ళ వాళ్ళు కూడా ఈ హాస్పిటల్లో కొన్ని బ్రాంచెస్ ప్రారంభించడం జరిగింది సో శ్రీనాథ్ గారికి అట్లనే లక్ష్మీ మేడం గారికి ఉన్నాను థ్యాంక్ యూ ఒంగోలు పట్టణంలో శ్రీ హాస్పిటల్ ఓపెన్ చేయడం నిజంగా చాలా మంచి గ్రామం ఎందుకంటే మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఒకరికే ఒక పదిహేను నెలల నుంచి ఒంగోలులో రకరకాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ క్లోజ్ కానీ అలాగే వెంకటరమణకు క్లోజు అలాగే మా హాస్పిటల్ హెచ్ఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ చేసిన శ్రీనాథ్ గారు నేను అలాగే లక్ష్మీ మేడం గారు అయితేనే వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ డెఫినెట్గా మన ప్రకాశం జిల్లా ప్రజలకి ఎంతో ఉపయోగపంచుకోవడం వాళ్ళ యొక్క సర్వీసెస్ని మన ప్రకాశం జిల్లా ప్రజలు ఈ రకాలుగా వాళ్ళ యొక్క వైద్యం ద్వారా వాళ్ళకి అన్ని రకాలుగా మేలు జరగాలి ముఖ్యంగా శ్రీనాథ్ అయితేనేమి లక్ష్మి మేడం అయితేనేమి చాలా కాలం గవర్నమెంట్ సర్వీస్ చేసి తర్వాత గవర్నమెంట్ సర్వీస్తో పాటు ప్రైవేట్ ప్రాక్టీస్లో కూడా వచ్చి వైద్యం చేయడం జరుగుతుంది వాళ్ళ సర్వీసెస్లో ఎవరి ప్రకాశం జరగబోతుంది చుట్టూ వాళ్ళకి ఆద్యం అండ్ చిల్డ్రన్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి చేసిన పాత్రికేయ వ్యక్తులకు అతిథులకు ముఖ్యంగా శ్రీనాథ్ బాబు గారికి డాక్టర్ లక్ష్మీదేవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రత్యేకమైన రోజు ఈ హాస్పిటల్ ప్రారంభించడం శుభ పరిమాణం పరిణామంగా భావిస్తూ తామేపల్లి సీతారామయ్య గారు బీడీసీ చైర్మన్ చేతుల మీదుగా ప్రారంభించిన సందర్భంలో డాక్టర్ నిర్వహణకి సొంతం కలగాలని కోరుకుంటున్నాను పదిహేను సంవత్సరాల పైగా గవర్నమెంట్ సర్వీసులో తమ సేవలను అందించి తర్వాత ఒకరు వెంకటరమణ హాస్పిటల్లోను మరియు ఇద్దరు ప్రసాద్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోను తమ సేవలను ఇచ్చి ఇప్పుడు సొంతంగా ఈ అరవై ఐదు రోడ్లో ఈ హాస్పిటల్ ప్రారంభించుకున్న చూడగా వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ హాస్పిటల్ ప్రకాశం జిల్లా ప్రజలకి సేవలు అందించడానికి వచ్చేట్టుగా దీన్ని అందరూ ఉపయోగించుకోవాలని తద్వారా వీరు ఈ జిల్లాకి సేవలు అందించే వరకుగా ఉండి మంచి పేరు తెచ్చుకోవాలని వీళ్ళు అభివృద్ధిలోకి రావాలని కొత్తగా సొంతంగా బిల్డింగ్ కట్టుకోవడానికి కూడా దేవుడు సహాయం చేయాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ఈరోజు వారి ఇరుకరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు चल खास मतलब बात नहीं जाते हैं पैर में एकदम तो जाएगा जाएगा ठीक है అందరూ మీరు పిలవగానే మాకు మా సెంటర్ హాస్పిటల్కి వెళ్ళగా వెళ్ళగానే అందరూ వచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది మేము పదిహేను సంవత్సరాల నుంచి ప్రాక్టీస్లో ఉంటూ నా ఆ ఎక్స్పీరియన్స్ ఏం చేసుకోవాలి ఇది ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని या पेली अंदर में घेरించుకోవాలి